Hello, welcome to our channel. Bojjala Sudheer Reddy, Srikalahasti MLA. He is in the news for all the wrong reasons. ఏదో ఒకటి ఇష్యూ అవుతూనే ఉంది. ఇసుక, మద్యం, హత్య, లేకపోతే అసెంబ్లీలో మాట్లాడేది. అసెంబ్లీలో మాట్లాడేదంటే గుర్తుకొచ్చింది, అద్భుతమైన కొసమెరుపు ఉంది, చివరి వరకు చూడండి. ఈయనదే ఒక కొసమెరుపు ఉంది. పాపం ఈయనపై వారి సొంత ఆస్థాన పత్రిక పుత్రిక ఈనాడు పేపరే పగబట్టిందంట. పగబట్టిన పున్నమి నాగు ఆ టైప్లో ఈయన తప్పేమీ లేకపోయినా కానీ ఈయన మీద కక్ష కట్టిందంట. అతని మాటల్లోనే విందాం, మనం ఎందుకు చెప్పడం. మళ్ళీ ఈనాడు ఓడు ఆంధ్రజ్యోతుడు ఏమనుకుంటారంటే మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం కాబట్టి మనం బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు అని అనుకుంటారు. లేదు, ఆయన మాటల్లోనే విందాం. ఎవరు? బొజ్జల సుధీర్ రెడ్డి మాటల్లోనే ఒకసారి విందాం.
గారు మేము అందరం కలిసి ఏదో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళామని, హల్చల్ చేశామని ఏదేదో రాశారు, తప్పుడు వార్తలని.
ఓ హల్చల్.
మేము దీన్ని ఖండిస్తాను.
ఖండించు.
ఎందుకంటే ఏ పేపర్ అయినా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్న వాస్తవాలు తెలుసుకోకుండా ఏ పేపర్ రాసినా సరే ఖండించాల్సిన అవసరం ఉంది ఎవరైనా సరే. ఎందుకంటే ఈనాడులో ఈరోజు మార్నింగ్ చూసిన వెంటనే ఈయన ఏదో దొంగతనం చేసేట్టు రౌండ్ సర్కిల్ వేసి ఈరోజు రాస్తున్నాడు. వాళ్ళకి అక్కడ లోకల్లో ఏమైతే పట్టాలు ఇచ్చున్నారో తర్వాత క్యాన్సిల్ చేస్తున్నారో అక్కడ చెట్లు నాటి విఎస్ఎస్ వాళ్ళకే ఇస్తా అన్నారు. అక్కడ ఏదో ల్యాండ్ ఈయన ఏదో కబ్జా చేస్తున్నట్టు, లేకుంటే నేనేదో కబ్జా చేస్తున్నట్టు. అసలు నాకు అర్థం కాదంటే సబ్జెక్ట్ లేకుండా ఎందుకు రాస్తారు మీరు?
సబ్జెక్ట్ లేకుండా
ఆ ల్యాండ్స్ అన్ని ఏదో మేము కబ్జా చేస్తున్నట్టు. అయ్యా మహానుభావుడు, మహానుభావ, ఎవరు రాసిన పేరు అది?
ఈనాడు.
ఈనాడులో ఎవరు రాశారు?
తెలుదు తెలుదు.
అది పేరు మాకు తెలియదు.
మాకు తెలియదు.
అయ్యా నువ్వు రాసేటప్పుడు కరెక్ట్ ఏదో రాంగ్ ఏదో రాయండి. మన పేపర్ అది,
మన పేపర్,
మన సొంత పేపర్, మనకు కావాల్సిన పేపరు.
ఓ
ఇక మనం కూడా వాస్తవాలు ఏమన్నా తెలుసుకొని రాయాలి. ఏ పేపర్ అయినా సరే నువ్వు రాయి, పోని ఆ గ్రామంలో పో, నువ్వు తిరుపతిలో కూర్చొని రాసేట.
కరెక్ట్ కరెక్ట్.
అసలు సబ్జెక్ట్ మీకు తెలియదు, ఏం జరిగిందో తెలియదు. ఓ ఫోటో తీసుకోవడం, రెడ్ సర్కిల్ వేయడం, మాట రాయడం, ఇదో ఫ్యాషన్ అయిపోయిందా? ఏందా మీరు చేసే జర్నలిజం? మేము ఖండిస్తున్నాం ఈ విషయం మీద. ఇంకో పేపర్ అంటే బూతులు మాట్లాడేటోళ్ళం, కానీ మన పేపర్ కాబట్టి గమ్మున పరిస్థితి. ఎవరైతే రాశారో వాళ్ళకి నేను రెండు చేతులు జోడించి అడుగుతాను, ఒకసారి నువ్వు ప్రెస్ జర్నలిస్ట్ అయితే పోయి అక్కడ పో, ఆ ఊరికి పో, కూర్చో, ఏం జరుగుతుంది కూర్చో, వాళ్ళకి నువ్వే న్యాయం చెయ్యి.
1.5 నిమిషంలో 4 సార్లు తీవ్రంగా ఖండించాడు. ఎందుకంటే ఇంకా బూతులు తిట్టలేను, మన పేపర్ కాబట్టి, మన పేపర్ కాబట్టి అన్నాడు. ఏమో నాకు అర్థం కావట్లే ఈ లాజిక్ ఏదో. చంద్రబాబు నాయుడు ఏమంటాడు, మనకు మీడియానే లేదంటాడు. బొజ్జల సుధీర్ రెడ్డి TDP MLA ఏమో అది మన పేపర్ కాబట్టి ఇంకా తిట్టట్లేదు, ఆడి ఊరుకుండా మన వాళ్ళే మన గురించి ఇటు రాస్తే ఎట్లా అని, మ్యాటర్ లేదు అన్నాడు. ఇక్కడ మ్యాటర్ ఏందో నాకు కూడా తెలియదండి. ఆ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే అని అనాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా అప్పరప్పర తాండ్ర చేస్తున్నారు. రాష్ట్రాన్ని అమాంతం సంక నాకిచ్చేస్తున్నారు. అందులో ఎటువంటి డౌట్ అనుమానం లేదు, నో డౌట్. లిక్కర్ స్కామ్లో ఒక్క జయచంద్రారెడ్డి మాత్రమే కాదు, మిగతా వాళ్ళంతా లోపల ముసుగేసుకొని నవ్వుకుంటారు, హాహా జయచంద్రారెడ్డి ఒక్కడే చిక్కినాడు, మేము చిక్కలేదు, చూసారా మేము అదృష్టవంతులని. అందరి విషయాలు బయటకు వస్తాయి. ఇప్పుడేం జయచంద్రారెడ్డి చేస్తున్నా అంటే మిగతా వాళ్ళంతా కళ్ళకు గంతలు కట్టుకుని కూర్చుంటారా? ఏం జయచంద్రారెడ్డి ఎట్ట కలుపుతున్నావు చెప్పుబ్బా, స్పిరిట్ ఎట్ట తయారు చేస్తున్నావు, లేకపోతే ఏదో ఏవో ఏవో దాంట్లో మెటీరియల్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఎట్లా ఏ మోతాదులో కలుపుతున్నావు అని చెప్పేసి జయచంద్రారెడ్డికి ఫోన్ చేసి వాళ్ళు కూడా ఇలక తమ ఫిలియా చేసిండ్రు. అది మ్యాటర్. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎందుకు ఈనాడు పాపం బొజ్జల సుధీర్ రెడ్డిపై కక్ష కట్టింది? అక్కడ ఏమీ జరగలేదు అని బొజ్జల సుధీర్ రెడ్డి అంటున్నాడు. నిప్పులేందే పొగొస్తుంది అని చెప్పేసి ఈనాడు అంటున్నాడు. ఆడ జరిగిందా లేదా అన్నది అందరికీ తెలుసు. అంటే ఇన్ జనరల్గా చెప్తున్నాండి, బొజ్జల సుధీర్ రెడ్డి చేశాడా, ఇంకొక రెడ్డి చేశాడా, ఇంకొక నాయుడు చేశాడని కాదు, మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు, అందులో డౌటే లేదు. కానీ బొజ్జల సుధీర్ రెడ్డిపై మాత్రమే ఈనాడు వాడు ఎందుకు కక్ష కట్టాడు అన్నది పాయింట్. అది మాత్రం నేను బొజ్జల సుధీర్ రెడ్డికి నేను సంఘీభావం తెలుపుతున్నా. ఇంకా నారా లోకేష్ భాషలో చెప్పాలంటే సంఘీభావం తెలుపుతున్నా. కాదు, ఈనాడు నువ్వు రాసి అందరి గురించి రాయాలి కదా. ప్రతి ఒక్కడి దగ్గర నుంచి నారా లోకేష్కు కమిషన్లు వెళ్తున్నాయని చెప్పేసి రాష్ట్రం మొత్తం కోడే కూస్తుందండి. ఏ ఎదవ పని చేసినా, శాండ్ అయినా, లిక్కర్ అయినా, ఇంకోటైనా ఇంకోటైనా ఏమి చేసినా అందులో నారా లోకేష్కు వెళ్తా ఉంది వాటా అని చెప్పేసి రాష్ట్రంలోని ఎవరిని అడిగినా చెప్తున్నారు. అందులో నిజం ఎంతుంది, అబద్ధం ఎంతుంది అన్నది నిగ్గు తేల్చాల్సింది ఈనాడు కదా. మరి నారా లోకేష్ మీద రాస్తారా? ఇప్పుడు నేను ఈ పాయింట్ నారా లోకేష్నే కంపేర్ చేస్తూ ఎందుకు అడుగుతున్నానంటే, ఒకప్పుడు అంటే చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిసి పార్టీని లాక్కోకముందు Chandrababu and Bojjala Gopalakrishna Reddy they are contemporaries, they are colleagues. ఆయన మంత్రిగా చేశాడు, చంద్రబాబు రామారావు క్యాబినెట్లో మంత్రిగా చేయలే. అంతకంటే ముందే నాకు తెలిసి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మంత్రిగా చేశాడు. అంటే సేమ్ ఏజ్ వాళ్ళు, సేమ్ ఏజ్ గ్రూపు, సేమ్ ఒకే టైంలో పాలిటిక్స్లోకి వచ్చారు, they are colleagues. So ఇప్పుడు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కొడుకు బొజ్జల సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాడు. వాళ్ళ మామను వెన్నుపోటు పొడిచి పార్టీ లాక్కున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు కుమారుడు నారా లోకేష్ అతను మంత్రి అయ్యాడు. ఏందో జాతీయ ప్రధాన కార్యదర్శి, అది ఇది సకల శాఖ మంత్రి, అది ఇది అంటున్నారు. సో రాజకీయ ప్రస్థానం చూస్తే బొజ్జల గోపాలకృష్ణారెడ్డిది చంద్రబాబు నాయుడుది ఒకే రేంజే. ఏమంటే చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచి లాక్కున్నాడు. నేను అనేది ఏంటంటే ఈనాడు బొజ్జల సుధీర్పై కక్ష తీర్చుకుంటున్నాడంట, మరి అదేవిధంగా నారా లోకేష్పై ఎందుకు రాయడు? పాయింటా కాదా, లాజిక్కా కాదా? నేను అడిగేది అది. పాపం ఇంకా ఏడుపు ఒకటి తక్కువ, వేరే పేపర్ అంటే బూతులు తిట్టేవాడంట, ఈనాడు కాబట్టి తిట్టలేకపోతున్నా అని చెప్పేసి 4 సార్లు ఖండిస్తున్నా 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 అన్నాడు. నువ్వు ఎంత ఖండిస్తే ఏం లాభం, ఆల్రెడీ మెయిన్ పేపర్లో వచ్చేసింది. నువ్వు తప్పు చేసినావా లేదా మాకు తెలుసు సుధీర్, నీతో పాటు అందరు ఎమ్మెల్యేలు చేసింటారు, నువ్వు చేసింటావని మేము అనుకుంటున్నాం. మళ్ళీ నీకేం నేను ఆ విషయంలో నేనేం ఒత్తాసు పలకట్లే, నీకు సపోర్ట్ చేయట్లే. కానీ ఎందుకు ఈనాడు బొజ్జల సుధీర్ రెడ్డి మీదనే కక్ష కట్టినాడు? అదే ఇప్పుడు నేను పచ్చ మీడియా వాడిను అట్లా అంటే కులం పేరు చూపించేవాడిని. నేను ఎప్పుడు కులాల గురించి మాట్లాడను కాబట్టి ఇతను ఏదో రెడ్డి కాబట్టి కక్ష కట్టాను నేను అన్ను.
దానికి ఒక బలమైన కారణం ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడో జరిగిన చర్య ఎక్కడో జరుగుతున్న ఇంకొక చర్యకి అవినాభావ సంబంధం ఉందన్నది నా పాయింట్. అదే కోసమేరకు అసెంబ్లీ సాక్షిగా ఒక 2 వారాల క్రితం బొజ్జల సుధీర్ రెడ్డి ఏం మాట్లాడాడో వినండి. దీని పర్యవసానమే ఈరోజు ఈనాడు పేపర్లో అట్లా రాత అంటే చెప్పలేం, నాకు తెలియదు, బట్ నాకు అనిపించింది కాబట్టి నేను షేర్ చేసుకుంటున్నాను. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ అసెంబ్లీలో బొజ్జల సుధీర్ రెడ్డి ఏం మాట్లాడాడో అది మాత్రం వాస్తవం. ఒకసారి మీరే వినండి. అదే కోసం
ఒక్క నిమిషం ఆగండి. ఆ సమస్య ఉంటే దయచేసి హోమ్ మినిస్టర్ గారికి చెప్పండి.
చెప్తున్నాను, లెటర్లు ఇస్తున్నాను, లోకేష్ గారికి ఇచ్చాను, మంత్రి గారికి ఇచ్చాను, చంద్రబాబు గారికి ఇచ్చాను, లెటర్ ప్యాడ్ అయిపోతుంది అధ్యక్ష. ఇప్పుడు వరకు 15 నెలల నుంచి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయకపోతే మేము ఏడ తెచ్చేది చెప్పండి.
అది సమస్య అండి. ఎవరినో ట్రాన్స్ఫర్ చేయమని చెప్తే చేయలేదంట. లెటర్ ప్యాడ్లు అయిపోతున్నాయి కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. చంద్రబాబుకి ఇచ్చాను లెటర్ ప్యాడ్ మీద రాసి, నారా లోకేష్కి ఇచ్చాను, వాళ్ళకి ఇచ్చాను, వీళ్ళకి ఇచ్చాను, ఎవరు దేకట్లేదు, మా పరిస్థితి ఏందని చెప్పేసి తన అసహనాన్ని, తన ఆవేదనను, తన ఫ్రస్ట్రేషన్ని, తన బాధను అసెంబ్లీ సాక్షిగా విగ్గురాజ్ ముందు వెలిబుచ్చాడు బొజ్జల సుధీర్. తర్వాత మీరు చూసారా లేదో, బాలకృష్ణ సైకోగాడు అంటే బాలకృష్ణని పిలిచి చంద్రబాబు నాయుడు ఏమనలేదు, కానీ బొజ్జల సుధీర్ని ఇంకొక అతన్ని ఎవరినో పిలిచి సున్నితంగా మందలించిన చంద్రబాబు అని చెప్పేసి తర్వాత ఆర్టికల్స్ కూడా వచ్చాయి. సో ఆ రోజు జరిగిన ఇష్యూ పరిణామమే, దాని పర్యవసానమే ఈరోజు బొజ్జల సుధీర్పై ఆర్టికల్లా తెలీదు. నిజంగానే బొజ్జల సుధీరు శాంతం నాకేస్తున్నాడా తెలీదు. బట్ ఒకటైతే తెలిసిందండి, ఈనాడు వాళ్ళ పత్రిక అంట. బొజ్జల సుధీర్ రెడ్డి మా పత్రిక మా పత్రిక అంటూనే అది.